రేపు పొద్దున పంచాయతీలో ఉన్న పిల్లలు పెంట గింట అంతా మినిమం పడైపోతుంది. రేపు పొద్దున పంచాయతీలో ఉన్న పిల్లలు పెంట గింట అంతా మినిమం పడైపోతుంది.
ఎదురా మర్యాద కొనుంది నీకు చేతంటే బరి కొట్టు కడగలుగుతావు. ఎదురా మర్యాద కొనుంది నీకు చేతంటే బరి కొట్టు కడగలుగుతావు. డొక్కల పడతా లాంబిడి కొడకాము, డొక్కల పడతా లాంబిడి కొడకాము.
వెళ్దాంపా, రా, వెళ్దాం రా.
అడగలేదు,
నువ్వు చెప్పా, వెళ్దాంపా, రా, వెళ్దాం రా.
అడగలేదు.
నువ్వు చెప్పా, వెళ్దాం రా, రా, వెళ్దాం రా.
ఏంద్రా చేయి పట్టుకుంటావు? ఏంద్రా
వెళ్దాం రా, రా, వెళ్దాం రా.
ఏంద్రా చేయి పట్టుకుంటావు? ఏంద్రా ఏంద్ర చేతంటే బరిగొడ్లు కడగతావు? ఏంద్రా ఏంద్ర చేతంటే బరిగొడ్లు కడగతావు? ఏంద్రా నీ చెప్పేంద్ర మేము, నీ చెప్పేంద్రా, నీ చెప్పేంద్ర మేము, నీ చెప్పేంద్రా.
నువ్వు దొంగ పిల్లి ఎందుకు పెంచుతున్నా? నువ్వు దొంగ పిల్లి ఎందుకు పెంచుతున్నా?
నీకు జాబ్ పోయిందంటే సిగ్గులేదంట, నీకు జాబ్ పోయిందంటే సిగ్గులేదంట.
అవునా? అవునా? ఆల్రెడీ పంచాయతీలో ఫీల్డ్ వర్క్ నాది.
ఈడు చెప్పారు. ఏందే ఏంద్రా
అయితే చేద్దాం.
పంచాయతీలో పిల్లులు పట్టే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని తీసుకొని జైలు వేయాలి.
ఏంది కదంటున్నావు? ఏంద్రా ఏంది కదంటున్నా?
ఎవరు పట్టారు? ఎవరు పట్టారు?
నేను పిల్లి పెంచుతున్నా అంట
నేను పిల్లి పెడతా, నువ్వు చూసా,
ఏడ పెడుతుంది పంచాయతీ.
పంచాయతీ.
నువ్వు చూసా, నువ్వు చూసా, నువ్వు చూసా, నేను పిల్లి పెడతా.
ఏంది చెప్పారు, ఊర్లో చెప్పారు నీ గురించి.
ఎవరు చెప్పారు? ఏ తీసురా పో అన్నీ తీసురా పోరా, ఇంకేంద్ర పోరా, నువ్వేం చేస్తావు?
మర్యాద చదువుతున్నా, నువ్వు రా, నువ్వు రా ముందా.
ఓరే కానిస్టేబుల్
ఏ
ఇందాక కానిస్టేబుల్ వచ్చావు, మళ్ళీ పిల్లి పట్టేవాడు.
నువ్వు ఉర్ర దిగావురా. పోరా,
అవునయ్యా, మొన్న కానిస్టేబుల్ వస్తే నాకు జాబ్ పోగొట్టిన చేతిలో డబ్బులు లేదుగా,
పోరా, ఇంకేం చేస్తావు పోరా. ఓ పోకయ్యా
పోయింది పోనీ
పోయిందిగా.
పోయిందే పోరే.
పోయిందయ్యా, పోయింది.
సరే పోయిందిగా. నేను వెళ్ళి ఏం చేశాను, రికమెండేషన్తో పంచాయతీలో జాయిన్ అయ్యా, 15,000 శాలరీ.
ఏం చేసావు?
జాబ్ పోయిందంటే సిగ్గులేదంట, జాబ్ పోయిందంటే సిగ్గులేదంట.
అవును శాలరీ.
ఒరే నువ్వు ఎట్ట తిడుతున్నావురా?
అవునయ్యా, పంచాయతీలో ఎట్టు నేను.
ఎడ్డ బోర్డు మాకెందుకు?
ఒరే తలకాయ ఎట్ట తిడుతున్నారు నువ్వు?
ఏంది ఇప్పుడు ఇదేంది జాబేగా గవర్నమెంట్?
తలకాయ ఎత్తుకుని ఎట్ట తిడుతున్నారా? పోయిందా ఇది జాబా? పిల్లులు పట్టే జాబ్ అంటారు నీదా?
అవునయ్యా, పిల్లు పట్టేవాడు మనుషులు కాదా?
కానిస్టేబుల్ అని తప్పట్లు కొట్టుగారు మమ్మల్ని లోనేద్దామని,
లోన్ వస్తావని
ఇప్పుడు ఎలా పెత్తగా నువ్వు
లోనేద్దాం అరే
ఇప్పుడు
దొంగ పిల్లు పడుతున్నావు నువ్వు.
లోనేద్దామని తప్పట్లు కొట్టేవారు మమ్మల్ని. లోనకి 10 కేసులు పెడతానని.
ఇప్పుడు ఇవన్నీ ఇగో ఇవన్నీ కాదు,
చెప్పు.
సిగ్గులేదంటారు నీకు, సిగ్గులేదంటారు నీకు.
నాకు సిగ్గులేదుగా.
నీ జన్మ పాడు జన్మ, ఈ వేషాలు ఈ జన్మం.
చెప్పేది నువ్వు పంచాయతీలోకి వచ్చి సమాధానం చెప్పాలి ఇప్పుడు అందరి ముందర.
ఏ పోరా, నీకు కూడా
ఎవరికి ఎవరు చెప్పాలి?
దొంగ పిల్లలు
ఎవరు చెప్పాలి?
చెప్పేంద్రా రే,
పెంచుతున్నాడు ఈయన ఇంట్లో.
మాకు అవసరం, మాకు అవసరం.
నీ చెప్పేంద్ర మేము, నీ చెప్పేంద్రా, నీ చెప్పేంద్ర మేము, నీ చెప్పేంద్రా.
నువ్వు దొంగ పిల్లలు ఎందుకు పెంచుతున్నా? నువ్వు దొంగ పిల్లలు ఎందుకు పెంచుతున్నా? పిల్లులు ఎందుకు పెంచుతున్నా చెప్పు నువ్వు.
మా ఇష్టం రా, పోరా. నువ్వు చూసా, నువ్వు చూసా.
రా వెళ్దాంపా, పిల్లులు పడదాం రా మీ ఇంటికి వెళ్ళి.
ఏ బావా నేను రా, ఏ పోరా, నేను రాను. ఎవరు నువ్వు మమ్మల్ని ఏ
జనాలకి జబ్బులు వస్తాయి.
వస్తే
పిల్లి దొంగ పిల్లి అది.
నువ్వు చూసావంట?
దొంగ పిల్ల ఏమైంది మాకంటే?
ఏ నువ్వు చూసా?
ఏంది మీ ఇంటిగా పిల్లు ఉన్నాయని మీ ఊరు పంచాయతీలు మొత్తం కంప్లైంట్ ఇచ్చారు.
మా ఇంటికాడ పిల్లి ఉందా, నువ్వు చూసా? ఆడెవడో తీసుకురావా, తీసుకురా బా.
ఇప్పుడు నువ్వు రా మరి, నువ్వు రా ముందరా, ఏదో రా.
ఏ బా, ఏ ఏ చేయి పట్టుకుంటావు రే, ఏ చేయి పట్టుకుంటావు ఏంది?
ఏంది రా మరి, అమ్మ మర్యాద రాయ్యా.
ఏ రాను పోరా, ఏ బావా నేను రాను రాను రాను.
రావా రావా?
ఏం చేస్తా, ఏం చేస్తా?
ఇప్పుడు నాకు ఇచ్చారయ్యా, నీకు ఆగు, నీ గురించి నాకు చెప్పారు, మీ ఇంటికాడ దొంగ పిల్లి పెంచుతున్నావని.
బా. ఎవడ్రా నీ చెప్పింది? ఎవరు నీ వేషాలు, నీ కథలు, నీ
ఎవరు చెప్పింది నీకు? ఎవరు చెప్పింది నీకు?
అదే మీ
మాటలు?
ఎవరు చెప్పింది?
ఏయ్
పంచాయతీ వాళ్ళు
ఏ పంచాయతీ చెప్పారు నీకు?
ఏయ్ నీ కథలు, నీ వేషాలు, నీ మాటలు ఏంద్రి ఈ
రోజుకు
ఈయన మొహం చూస్తున్న పిల్లులు పెంచేవాళ్ళేడా,
మాటలు? పోరా రే.
ఏడా ఏడా ఏడా
దొంగ పిల్లు అమ్మేవాళ్ళు ఆగలేడా?
నేను కాదురా, నువ్వు ఉండవు. ఉద్యోగం పోయింది, అన్నీ పోయినాయిరా. ఉద్యోగం పోయింది, అన్నీ పోయినాయిరా. ఇంకేంటి మనకు ఉత్తరే?
అవునయ్యా, నువ్వు బరిగొడ్లు మేపుడు పిల్లులతో ఏం పని నీకు?
వెళ్ళా, ఏయ్ వెళ్ళి గిన్నె ఒకటి తీసుకొని అడుక్కమ్మా పోయే నన్ను అడుక్కోరా యాదవా.
నాకేం పనే
నీ బతుకు చండాలం. కానీ మళ్ళీ మా దగ్గరికి వస్తావు ఎందుకు నీకు? పోయిందిరా, మాకు ఇంకా
బాబాయ్?
చెప్పు.
మర్యాద చదువుతున్నా,
సంతోషంగా ఉందిరా,
మర్యాద ఏంది?
ఈయన కాడ పిల్లులు అమ్ముతున్నా అంటే ఈయన పిల్లులు మేపుతున్నాడు,
సంతోషంగా ఉందిరా ఇంకా. అరే నువ్వు ఏంద్ర, నువ్వు 100 చెప్పినా ఏమి లేదు పోరా
ఏడ పెడుతున్నా పిల్లలు? ఎవరు చెప్పారు నీకు?
దొంగ పిల్లులు మేపుతున్నా.
నువ్వు.
నువ్వు చెప్పుకో,
ఏ నువ్వు
ఎవరు
చదువుతున్నా నీకు.
చూసావంట, నువ్వు చూసా
ఎవరు ఎవరు?
ముసలాయన, నువ్వు ప్రతిదానికి సమాధానం చెబుతున్నావు
ఏంద్రా
ఏ
ఆయనకి, అర్థమైందా?
ఏంద్రా? నువ్వు చూసావా?
ఏందండి ఏంది?
నువ్వు చూసా మీ పిల్లలు పెంచంగా ఎవరాడు?
నేను చూడలేదు, మీ ఊర్లో చెప్పారుగా.
తీసుకురారా తీసుకురారా.
నువ్వు మరి ఇగో ఇవన్నీ నీతో అసలు నీతో మాట్లాడు నేను, నువ్వు
వా, ఎవరితో మాట్లాడతా?
ఏం చెప్పు,
బయటికి వెళ్ళిపో.
ఏ వారా,
చెప్పు ఏంది?
ఇగో నువ్వు వచ్చి నేనా అసలు నీ బరిగొడ్లు ఎట్లా మేపుతా చెప్తా.
మమ్మల్ని బయటకు వెళ్ళమంటావేంద్రా? వెళ్ళిబా బాబాయ్, వెళ్ళిబా. ఏంద్ర బరిగొడ్లు కడకత్తావు ఏంద్ర? రే ఏంద్ర శాతంటే బరిగొడ్లు కడకత్తావేంద్రా? ఏంద్ర శాతంటే బరిగొడ్లు కడకత్తావేంద్రా? ఎన్నాలంటే ఒక్కరు భయపడ్డా, ఇప్పుడు అసలు లగ్గొడ్డు పోరా.
ఏయ్ నువ్వు రా మర్యాద.
పోరా లాంపిడి కొడుకు చంపేస్తాను, చంపేస్తాక మాట్లాడతా.
పిల్లులు పెంచి జనాలు జబ్బులు తెప్పిస్తుంది నువ్వే. ఏం పని నీకే? పిల్లులు పెంచేది ఏంది?
ఎవరు పెంచారు?
పిల్లులు ఎందుకు పెంచాలి?
ఎవరు నువ్వు చూసావంట్రా?
ఎవరు పెంచారు? ఎవరు పెంచారు?
నువ్వు చూసావంట్రా?
కాదు పిల్లులు
నువ్వు చూసా?
నువ్వు చూసావా?
అసలు కాదు, మనిషి
నువ్వు
నువ్వు చూసావా?
నువ్వా?
చూసావంట్రా? నువ్వు మనిషిగా
మనిషి బరిగొడ్లు పెంచుతున్నాడు.
నువ్వు చూసావా?
ఆగో, బరిగొడ్లు పెంచుకో, కోళ్ళు పెంచుకో, పిల్లులు పెంచేది ఏంది?
నువ్వు చూసావా? అసలు ఎవరు నువ్వు? నువ్వు చూసావంట్రా?
నీకెవరు చెప్పారు?
నువ్వు
నీకెవరు చెప్పారు పిల్లలు పెడతారని?
ఎవరు చెప్పారు ఏంది?
చూసావంట్రా? ఎవరు చెప్పారు? ఎవరు తీసుకో
ఎవరు చెప్పారు?
మీ ఊరు మొత్తం చెప్పారు.
తెచ్చుకో,
ఎవరు మామూలు
వెళ్దాంరా, రా రా రా, వెళ్దాం రా, రా వెళ్దాం రా,
తెచ్చుకో. ఏంద్రా సైపోసుకుంటావు? ఏంద్రా
వెళ్దాం రా, రా వెళ్దాం రా.
ఏంద్రా సైపోసుకుంటావు? ఏంద్రా ఏ సైపోసుకుంటావు?
సరే నేను చేయి పట్టుకోనయ్యా, నీ చేయి పట్టుకోను, మీ తమ్ముడేగా.
ఏంద్రా? ఎవరు రాసుకెళ్ళి? ఎవరు బాయ్? ఎవరు ఎవరు
తమ్ముడే.
వెళ్దాంపా మరి,
నువ్వు? ఏడకి వెళ్ళి
ఏడకలేదు, ఏడకలేదు.
నువ్వు పెద్దరికం రా.
మేము రా బాబాయ్, మేము రా, మేము వారా.
మా కంప్లైంట్ ఇచ్చారు, అర్థమైందా? చూడు నువ్వు రావుగా, నీ బర్రిని తీసుకెళ్ళి లోపల ఎత్త. ఆగు, నీ ఆగు, నీకు ఆగు, ఆగు నీ
ఏంద్రా లాంటి కూడా చంపేస్తాను అనుకున్నావు బరిగొడ్లు.
అవును మరి నువ్వు రావట్లేదుగా,
రాకపోతే
ఏంద్ర మేము వచ్చేదా?
రా, బర్రి తీసుకెళ్తాం,
వచ్చేంద్రా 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 బరిగొడ్లు కూడా ఎవరు కట్టేది?
పంచాయతీలు కట్టేస్తా, సమాధానం చెప్పొచ్చు నువ్వు.
ఆడికి నీకు సంబంధం చెప్పాలని ఉందట.
చెప్పవు నువ్వా?
చెప్పరు బా, చెప్పరు బా, చెప్పరు బా, బా
చెప్పవా? సరే రేపు పొద్దున్న చెత్త బండి వచ్చిందే,
వారే
బా
ఆ చెత్త బండ్లు వేసుకెళ్తా నేను చదువుతున్నా, ఆ
ఎవరు
బా
చెత్త బండ్లు వేసుకెళ్తా నేను చదువుతున్నా,
ఎవరు ఎవరు వేసుకెళ్తా?
బారా చెత్త బండ్లు
ఇద్దరు వేసుకెళ్తాం.
వేసుకెళ్తావా?
అట్టనే అట్టనే ఉద్యోగం పోగొట్టుకుంటారు నువ్వు యాదవ.
వేసుకెళ్తా చూద్దాం.
యాదవ
మజాక్ చేస్తున్నావు?
అది పోయిందయ్యా.
పోయింది.
పిల్లులు పెంచేది ఏంది?
బాగా వేసిరా,
పిల్లడు
పిల్లులు
బాగా వేసిరా.
పెంచాడు. ఎవరు పెంచాడు
మేము
పెంచేది ఏంది?
పిల్లలు?
చూసావంట్రా?
నువ్వు దేశం, భారతదేశంలో ఉన్నావా లేకపోతే నేపాల్ ఉంటున్నావా?
నువ్వు చూసావా? నువ్వు
ఎవరు పెంచాడు?
ఏంది
చూసావా పిల్లలు పెడతావు?
చూసా, ఎవరు చూసావు?
నువ్వు చూసావా?
మీ ఊర్లో చెప్పారు, కంప్లైంట్ ఇచ్చారు,
చూసావంట్రా?
ఎవరు
ఎవరు
ఫోన్ చేశారు,
ఎవరు?
ఇచ్చారు?
పలానా ఆయన పిల్లులు పెంచుతున్నాడు, జంగు పిల్లులు అని చెప్పి.
తీసురా ఆడెవరు?
దొంగ పిల్లలు పెంచుతున్నాడు.
తీసురాబా తీసురాబా.
కప్పలు ఉడతలు అన్నీ పెంచుకో వెళ్ళి.
ఏ బాబాయ్, ఎవరు నువ్వు? ఉడతలు పెడతావు, పిల్లులు పెడతావు, ఎవరు నిన్ను చూసావంట్రా?
కాదు పిల్లులు పెంచుతున్నావు అంటే పిల్లులు జబ్బు నువ్వు ఇస్తావు డబ్బులు పిల్లలకి?
నువ్వుట్రా నీకు వచ్చిందా జబ్బు? నీకు వచ్చిందా?
పిల్లలందరికీ ఈరోజు అవుతుంది ఈ రోజులో నీ వల్లే.
ఎవరా?
అవునయ్యా, అవును.
ఈరోజు పోమని హాస్పిటల్ ఉంది, హాస్పిటల్ ఉందిరా.
మాకేందంట?
అసలు నీకేం పని పిల్లులు పెంచుతాయి?
ఏ నువ్వు చూసావంట్రా?
నేను చూడలేదు.
నువ్వు చూసా చూడనప్పుడు వెళ్ళు.
మీ ఇంట్లో నిజం చెప్పు, పిల్లులు లేవా?
లేవు లేవు, పెంచలా పెంచలా.
ఈయన పెంచుతలే, పెంచుతలేదా? సరే రా మరి వెళ్దాం రా, రా
ఏ నువ్వు చూసావా?
ఏడకెళ్ళేది ఏడకెళ్ళేది ఏడకెళ్ళి
వెళ్దాం పా, రా వెళ్దాం రా, నువ్వు చెప్పా, రా వెళ్దాం పా, రా వెళ్దాం రా, నువ్వు చెప్పా వెళ్ళి వచ్చి పంచాయతీ.
ఏడకెళ్ళేది ఏడకెళ్ళి
చెప్పేదేంద్రా? ఆడికి నీకు చెప్పేదేంద్రా? ఏంద్రా నీకు చెప్పేది?
నువ్వు నా మీద చెయ్యైతే ఏం తెలుసా?
ఏం చేస్తావు?
ఏం చేస్తావు? ఏం చేస్తా?
10 పంచాయతీలు గెట్టింటే అనుకో, మీ ఇంట్లో చెత్త చెత్త కూడా తీపిను.
ఏం చేస్తావు నువ్వు? ఏ ఉడక ఎడ్డింటు నువ్వు? ఎడ్డింటు అంటే ఎవడు అట్టనే నువ్వు ఎంత కాడికి వచ్చింది యాదవ? అడుక్కునే కాడికి వచ్చింది.
మీ ఇంటికాడ చెత్త కూడా రేపు తీపించి అవుతున్నా.
అడుక్కుని ఏడకో ఏంద్ర నువ్వు తిప్పేదే?
తిమ్మని పని తగలు పెట్టుకుంటావు,
ఇంకేముంది నీకు? ఇంకా నీకేముందిరా?
ఏంది
అడుకు తెంగరా తగరా
తగలు పెట్టుకుంటావా?
తగల పెడతా? నీ ఇష్టం తగల పెడతాగా, నీ ఇష్టమా?
నీకే అయినా నీకేముందిరా ఇంకా?
ఇవన్నీ అనవసరం. కంప్లైంట్ ఇచ్చారు నీ మీద, రావా?
నువ్వు అంత అడుగు తెంగ దగ్గర ఇంకేముందిరా నీకు? అంత అయిపోయిందిరా నీ బతుకు, నీ బతుకు బొస్సా నీకు.
నేను ఎవరు తెలుసా నీకు?
అరే నువ్వెవడు రా?
మన
మనిషివిరా?
ఎవరు మాకెందుకో?
పంచాయతీలో ఎడ్డు
మనిషివిరా నువ్వా?
ఎవరు మాకెందుకో?
ఎడ్డువా? ఎడ్డు
మీ ఊరు
ఎవరు మాకెందుకో?
అంటున్నాడు.
పంచాయతీలో
ఎవడు ఎడ్డా?
అమ్మ ఊరు పంచాయతీలో
ఇప్పుడు నువ్వు రావా?
రా బాబాయ్.
ఎందుకు రావు? ఆఫీసర్ వచ్చినప్పుడు రా నువ్వు.
ఆఫీసర్లకు గిఫీసర్లు దగ్గర రాకడికి ఎవరు? ఆఫీసర్లకు గిఫీసర్లు దగ్గర రాకడికి ఎవరు? నువ్వు చేస్తే నిన్ను ఏం చేస్తావు?
అంతే అంతే.
నువ్వు రా, నువ్వు రాక
ఏడకి వచ్చేది?
అరే ఎవరు నువ్వు కర్ర పట్టుకుంటావు?
ఏ కనపడలేతావు?
ఏంద్రా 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 వచ్చేది?
కర్ర పట్టుకున్నాను మరి రావా, చెప్పినప్పుడు రావాలిగా, వచ్చి
నేను
కాడికి
మాట చెప్పొచ్చుగా.
ఎడకొచ్చేది ఎవరా ఉందట నీకు చెప్పాలా?
వచ్చేది?
ఏంద్ర అసలు నువ్వు పిల్లలు బట్టి ఎదవగా లాగా ఉండవు కానీ ఏంద్ర నువ్వు చేస్తే మేము వచ్చేదే?
నువ్వు పిల్లులు పడుతుంది,
నేను నాకే పని రే
నువ్వు పడుతున్నావు అని చెప్పారు నాకు.
అంబిడి కొడుకు ఎద వేసేలేసావంటే ఈసారి కానీ వచ్చావంటే డొక్కల పడతా అంబిడి కొడుకు ఏమంటున్నావు, డొక్కల పడతా అంబిడి కొడుకు ఏమంటున్నావు. ఏంద్ర నీకు ఎగతాళగా ఉంది, ఎగతాళన్నా కూడా సిగ్గులేదంటే నీకు.
చేప కేసు వేసుకొస్తున్నావా?
ఎంత తాపు ఊరుకుంటా తాపు కేసాలు వేసుకుంటా
చేప కేసు
మరి ఎందుకు పిల్లులు పెంచుతున్నాడు?
ఎవరు
దొంగ పిల్లులు
ఏడు పెంచాడు? ఏడు పెంచాడు?
నువ్వు చూసా ఎవరు నువ్వు
ఏడు పెంచాడు పిల్లల్ని?
కంప్లైంట్ ఇచ్చారు
అసలు ఎవరు ఎవరు
ఏడు పెంచాడు?
సార్. పెంచలేదు మీరా?
పెంచరు.
మీ ఇద్దరు వచ్చి సంతకం పెట్టన్నాడా
మాకే అవసరం, మాకే అవసరం,
మాకేం మర్రా
చెప్పండి.
మాకే అవసరం.
మేమే మా కంప్లైంట్ వచ్చింది, పలానోళ్ళు సాటుగా జంగు పిల్లులు పెంచుతున్నారు, బరుగొడ్లు మేపేవాళ్ళు అని చెప్పారు.
మాకేం మర్రా ఎవరు మే నీ కంపెనీ చూసుకోరా ఎవరాడు ఎవరు
ఎవరు చెప్పింది నీకు?
మీ ఇద్దరే ఉందాడా?
ఆడెవడురా ఆడెవడు నువ్వెవడురా ఆడెవడు నువ్వెవడు?
ఎవరు నీకు చెప్పింది? ఎవరు నీకు చెప్పింది?
ఆడు చెప్తే రిపేర్ చేస్తే మేము వస్తానికి మేము గొడ్డు కాసుకునే వాళ్ళు అనుకున్నాం, ఏమనుకున్నాం మేము మీకు ఇలా గడుకు తెంగే వాళ్ళు అనుకున్నాం.
ఈయన పిల్లులు కాసేవాడు కదా,
ఏట ఎందుకు
ఎవరు నీ పిల్లి?
పిల్లులు మేపేవాడు కదా
అరే ఉడత మొహం
ఎందుకు అవుతాడు?
ఈయన.
ఉడత మొహం
ఎందుకు అవుతాడు?
ఈయన పిల్లులంట పెంచి
అరే అరే నీకేం తెలుస్తుందిరా గొడ్డు మేపుకునే వాళ్ళు మేము, నీకేం తెలుస్తుందిరా గొడ్డు మేపుకునే వాళ్ళు మేము. పిల్లులు ఉడతలు అవి కదరా పట్టుకునేదిరా కంది పప్పు మొహం కూడా.
సరే సరే, ఈ పిల్లులు ఇంట్లో పిల్లి కానీ దొరికిందంటే మీ ఇంటికాడ అబ్బాయి
అరే మాట్లాడే ఊరుకోరా ఉడత
చెప్పు.
చెప్పేది నేను, పిల్లి కానీ దొరికిందంటే ఇద్దరు లక్కాల్సి వస్తుంది.
మొహం కూడా మాట్లాడే
ఎవరు లెక్కెళ్తారు?
ఏం చేస్తారు
ఎవరు లెక్కెళ్తావు?
పంచాయతీలో చూడు, కుక్కల బండ్లు ఈడ్చుకెళ్తారు,
ఏం చేస్తారు?
ఎవరు
కుక్కల బండి వచ్చిందే ఆ
ఏంది నువ్వు చేసేది?
వచ్చింది?
బండ్లు ఈడ్చుకెళ్తారు
ఎవరు తీసుకెళ్తారు?
ఎవరు మమ్మల్ని ఎక్కించుకెళ్ళేది?
ఎవరిని?
పంచాయతీ వాళ్ళు.
ఎందుకు ఎక్కించుకెళ్తారా? ఎందుకు ఎక్కించుకెళ్తారా?
నీ ఇష్టమా?
నా ఇష్టం కాక నీ ఇష్టం అంటారా?
నీ ఇష్టమా? బర్రెలు పెంచుకో, కాదు
బర్రెలే మేము పెడుతుంది,
బొర్రెలు పెడుతున్నాం,
కుక్కలు పెంచుకో,
మా ఇష్టమా?
బొర్రెలు పెంచుకున్నాం మేము.
ఏం పెడతాం అసలు?
పంది నువ్వు ఆ జంపిల్లు
నువ్వు ఎవడురా? ఎవరు నువ్వు? దగ్గర పిల్లి మర్చావు నువ్వు చూసావంటరా? నువ్వు చూసా?
అసలు రూల్ ఉందా నీకు?
మేము అసలు నీకు రూల్ ఉందా?
నీకు రూల్ ఇచ్చారు, ఎవడు ఇచ్చారు చెప్పు పెంచాలని?
అసలు నీకు ఎవడిచ్చాడు రూలు? నీకు ఎవడిచ్చాడు?
నేను ఆఫీసర్నే, నేను పంచాయతీలో వచ్చి కానట్లే నీకు.
నువ్వు ఆఫీసర్వా? అరే ఏంద్రా కుక్క కుక్కలు డస్సు ఒకటేసి.
మీ ఇంటికాడ చెత్త గిత్త ఏరిపెత్తుంది ఎవడు?
అరే ఈ డస్సేంద్ర నీ మొహం కుక్కలు తగలబడా, ఈ డస్సేంద్ర నీ మొహం కుక్కలు తగలబడా, కుక్కలు డస్సులు వేసుకుని తిరతం. నీ జన్మం పాడుగా అన్ని అబద్ధాలు ఆడి ఎన్ని డ్రెస్సులు వేసి ఎన్ని మారుతావురా నీ ఎదవేషాలు వేస్తున్నావు నువ్వు.
అవును, నువ్వు డబ్బులు ఇవ్వమంటే ఇవ్వలేదు,
ఈ ఎదవేష ఎవరి
లేదు పోతే
50,000 జాబ్ పోయింది.
పోదా రే
అవును, కష్టపడి ఎమ్మెల్యేతో రికమెండేషన్ చేయించి జాబ్ తెచ్చుకున్నాను నేను.
తెచ్చుకో, తెచ్చుకోయా, తెచ్చుకో, మాకేందంట,
పోదంట్రా నీకు పోదంటే
తెచ్చుకున్నాగా
తెచ్చుకో.
నీకు అడ్డుకోడు కాదు, ఇంకా ఇట్ట పట్టుకొని జో వేసుకొని అమ్మా
రేపు పొద్దున ఆగాగు,
చెప్పు.
అమ్మ ముద్ద పెట్టని అడుకు దంగలరా యాదవ యాదవ వేషాలు అతను యాదవ.
సరే అడుకుంటాగా రేపు 10 కుక్కలు తీసుకొచ్చి మీ ఇంటికాడ కొత్త కుక్కలు నీళ్ళు పెడతా, తెచ్చు
ఏమిటికి
ఎవడురా మా ఇంటి
మేపు కుక్కలు
ఏమిటికి?
మా ఇంటికాడ మాకేం
మేపు. మరి నువ్వు
మాకే అవసరం,
పర్రా?
పిల్లి
మాకే అవసరం, మాకే అవసరం,
మా ఇంటికాడ వదిలి పెడతా మాకేం పర్రా
ఏంది మరి
మాకే అవసరం.
యాదవ?
పిల్లులు ఎందుకు పెంచుతున్నాడు?
ఏ పారా ఎవరు పెట్టి లాభితే కొత్త తెస్తానే ఏమన్నా మర్యాదకు మాట్లాడు.
పిల్లడు పెంచాడు, ఏడు పెంచాడు, పిల్లలు పెంచారు
ఎవరు నువ్వు?
పాములు పెంచుతాడు వదిలితే, కప్పలు పెంచుతాడు వదిలితే, అన్ని పెంచుతావు నువ్వు.
ఎవరు నువ్వు యాదవ? ఏ యాదవ వేసాలు అసలు వెళ్ళి దిక్కెళ్ళు అసలు ఎవరు నువ్వు?
కాదు
యాదవ వేసాలు అసలు వెళ్ళి దిక్కెళ్ళు అసలు ఎవరు నువ్వు?
కాదు, సరే నేను వెళ్తాను రా.
ఎవరు నువ్వు? ఎలా ఎవరాడు?
వచ్చారు రా వ్యాన్ వేసుకొని.
వచ్చే రాని, వచ్చే రాని, మాకేందంటే వచ్చే రాని.
ఏడలేదు గిల్లలేదు ఎవరాడు వచ్చాడు? ఏడ వస్తే మాకే భయం.
ఇప్పుడు పిల్లులు ఉన్నారు లేదా, మేము ఎంక్వైరీకి వచ్చాం కాబట్టి చూపియాలి నువ్వు అంతే.
ఎక్కడికా చూసుకోపో, చూసుకోపోయి.
ఏదో నీ చూపించేది?
రెస్టారెంట్ పిల్లులు పంపిస్తున్నాడు ఈయన.
ఏ
ఏడా
ఈయన మొహం చూస్తే ఎట్లా అనిపిస్తుంది
నువ్వు చూసా?
ఎట్లా
నీకు?
నువ్వు చూసాడ్రా
అనిపిస్తుంది?
ఈయన సప్లయరు.
రెస్టారెంట్గా? రెస్టారెంట్ నువ్వు చూసా?
ఏంది మాకు మీ ఊరు పంచాయతీలో చెప్పారు, నువ్వు వచ్చి సమాధానం చెప్తా లేదా?
ఏ రెస్టారెంట్ మాకు తెలుసా? ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
సరే నేను కూడా మీ సమాధానం చెప్పను.
ఏంద్ర నీ చేతంటే రే ఏంద్రా మర్యాద కూడా ఏంద్ర నీకు చేతంటే ఏంద్ర బరి కొట్టు కడగలుగుతావు? రే ఏంద్రా మర్యాద కూడా ఏంద్ర నీకు చేతంటే ఏంద్ర బరి కొట్టు కడగలుగుతావు?
అవును,
చెప్పు.
ఏంద్రా
ఏంది
తలకాయ పగిలిద్దాం అనుకున్నావు.
ఏంది ఏంది నా పై కర్ర ఎత్తుతున్నాడు?
ఏంద్రా ఏంద్రా లాంబి కొడుకు బరి కొడుకు అడుగుతుంది.
కర్ర ఎత్తు, కర్ర ఎత్తు.
ఏంద్రా కొడతా లాంబిడి కొడుకు అనుకున్నాను మాట్లాడితే ఎవరు నువ్వు రాసుకే ఏ పసిరింట్లేదు గిసిరింట్లేదు దగ్గర
పంచినీటిని తీసుకొస్తా చదువుతున్నా, ఊర్లో పంచినీటిని తీసుకొచ్చి చదువుతా, ఈదు లైట్లు కూడా వేయించి చదువుతున్నా మీకు బరిగొడ్లు కాడ.
ఏంద్రా నువ్వు ఎదవా ఇది లెక్కలేసి ఏంద్రా నువ్వు ఎవరు నువ్వు దొంగ రాసుకే నువ్వే రాసుకేంద్ర ఏదో ఎత్తుకులేదు ఎదవా ఎదవ నీలాంటి కుక్కలు చాలా మంది వస్తారు.
పంచాయతీలో ఏం రా మీకు ఇక చెత్త మీరే ఎత్తుకోవాలి చదువుతున్నా. సరే ఆగు, రేపు పొద్దున పంచాయతీలో ఉన్న పిల్లలు పెంట గింట అంతా మినిమం పడైపోతా. రేపు పొద్దున పంచాయతీలో ఉన్న పిల్లలు పెంట గింట అంతా మినిమం పడైపోతా.
ఎవరురా రే మా ఇంటి ముందు ఎందుకు పడతావు రావు రాసుకెళ్ళి చంపేస్తా ఏరియాలో కనపడ్డాడు లాంబిడి కొడుకు.
మరి నేను చెప్పినప్పుడు వినలేదుగా, పిల్లులు పడతా లేదు వచ్చి ఆఫీసు నువ్వు సమాధానం చెప్పొచ్చి.
లాంబిడి కొడుకు నీ మాట ఏంద్రా? ఏ నీకు చెప్పేంద్ర సమాధానం ఎదవా? నీ చెప్పేంద్ర ఎదవన్నారు ఎదవా? నీకు చెప్పేంద్ర మేము సమాధానం ఏంద్రా?
అసలు నీకు చెప్పేది ఏంది? నువ్వు పిల్లు పట్టేవాడు అయితే పిల్లు పట్టి అమ్ముకునేవాడు నీకు సమాధానం చెప్పాలి నేనా?
నేను పిల్లి పెట్టేవాడు నువ్వు. ఏయ్ చూసుకోరా, అరే దున్నపోతు మొహం చూసుకోరా, సరిగ్గా చూసుకోరా నీ మొహం ఎట్లుండో సరిగ్గా చూడరు ఒకసారి అద్దంలో ఎట్లుండో చూడరా.
నేనా? సరే నువ్వు ఇన్ని మాటలు అన్నా రాగు, ఇగో ఇన్ని మాటలు అన్నావు కదా నువ్వు, నువ్వు పద, నువ్వు పంచాయతీ రా ముందు రా, ఏదో రా నువ్వు ఆగు, నువ్వు పంచాయతీకి రా, లేదా నువ్వు రా పెద్దయినా, నువ్వు పంచాయతీ రా బా.
ఏడకిరా ఏంద్రా ఏడకిరా? ఏ లాంబి కొడుకు చంపేస్తా చేయి పెట్టుకుంటా ఎవడు? ఏ బారా మేము రారా, మీరు రారా, మీరు దిగా మీరు దిగా
ఆగు ఆగు, ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి వాళ్ళకి?
ఏం చెప్పుకుంటా పో చెప్పుకో, రాలే చెప్పుకో ఎత్తుకొచ్చుకో.
ఆగు, వ్యాన్ వేసుకొచ్చారు, నేను ఖచ్చితంగా చెప్పా మీరే పెంచుతారని చెప్పాను.
ఏం చెప్పా?
నువ్వు జంగి పిల్లి ఎందుకు పెంచుతాను నువ్వు అసలు కాదు మనిషి అసలు
ఏ చెప్పుకోవా? నువ్వు మనిషివేనా? నువ్వు మనిషివేనా? నువ్వు మనిషివేనా?
బరుగొడ్లు పెట్టుకో, కుక్కలు పెంచుకో, జంగి పిల్లు పెంచేది ఏంది?
మేము పెంచావా? నువ్వు చూసావా? ఆడోడు రిపోర్ట్ ఇచ్చి తీసుకొచ్చుకోపా.
చెప్పారు సరే సరే రిపోర్ట్ ఇచ్చారుగా, వాళ్ళ కాడికి వచ్చి మాట చెప్పు.
మేము రావురా, మేము రావు, మేము మాట్లాడం, మేము రావు.
నీ కాడ తీసుకురమ్మంటావా వాళ్ళని?
మేము అసలు మాకు అసలు ఎవడో తనకి వీల్లేదు మా దగ్గర.
పంచాయతీ వాళ్ళు తీసుకురానా? కాదు పంచాయతీ వాళ్ళు తీసుకురమ్మంటావా?
మాకు పంచాయతీ వాళ్ళొద్దు, ఇంకోటి ఎవరు చేస్తారు?
తప్పేస్తారు, 2 లక్షలు తప్పేస్తారు, కడతావా?
ఎవరికే ఎవరికిరా? మాకేం మర్రా, మాకేం మర్రా?
మరి నిజమని తెలిస్తే
ఏంటంటే మేము పెంచగా రా, మేము పెంచితేగా, మేము పెంచరా, మాకు తెలీదు.
నువ్వు పెంచలేదా?
బా
ఇప్పుడు నేను సమాధానం ఏం చెప్పాలి వాళ్ళకి?
ఏం చెప్పుకుంటా బావా?
ఆఫీసులు వచ్చారు, నువ్వు అవును వాళ్ళు చెప్పొచ్చు ఆ మాట.
ఏ మాకేం సంబంధం రా? నాకే పరి ఆడ దగ్గరికి వచ్చేస్తానికి. ఆడు ఒక ఆఫీసర్, నువ్వు ఒక ఆఫీసర్ అయితే నేను చెప్పేది రా.
అవును
ఆడు ఒక ఆఫీసర్, నువ్వు ఒక ఆఫీసర్ అయితే నేను చెప్పేది రా.
అవును సరే పిల్లి మేపుకుంటున్నాడంటే వాడు రామని చెప్పి ఏం పీకుతాడని చెప్పనా?
చెప్పుకో, ఏ చెప్పుకో, పో పీక్కో పో, ఆడు పో పీక్కో, పీక్కో, ఆడు నువ్వు పీక్కో పోవా.
అంతేనా? పంచాయతీలో వాళ్ళు కూడా పీకుతాడు అంతేగా.